ఓకే.
రాముల వారి పెళ్లి తర్వాత అసలు వాళ్ళ జీవితమే సర్వనాశనం అయిపోయింది. ఏది చిట్ట చివరికి ప్రాణత్యాగం దాకా చూసుకున్నా, ఎటు చూసినా కూడా. మరి తప్పుడు ముహూర్తం పెట్టడం అంతటి వశిష్ఠుడు.
అయితే మీరు ఇక్కడ ఇంకోటి గమనించాల్సిన విషయం, వాల్మీకి ramayanam లో ఈ ప్రస్తావన ఉంటుంది.
అవును. అవును.
నేను చెప్పేటువంటి మాట వాల్మీకి ramayanam లో ఒక ప్రస్తావన ఉంటుంది ఒక దగ్గర.
అచ్చచ్చ! ఓకే.
మీరు అడిగారు కదా, వశిష్ఠుడు పెట్టాడు, మరి ఆయననే ఆయననే పెడితే ఇట్లా ఎట్లా జరిగింది అని చెప్పాను.
అవును. ఆ! ఆ!
ఒక మహా మహానుభావుడు ఒక కారణ జన్ముడికి ముహూర్తం పెట్టేటప్పుడు అందరి లెక్క పెళ్లి చేసుకొని భార్యా పిల్లలతోటి సుఖంగా ఉండాలని ఎందుకు పెడతాడు?
ఓకే. లోక కళ్యాణం కోసం.
ఎందుకు పెడతాడు అసలు?
ఓకే.
అలా అలా పెట్టాలనుకుంటే ఇంకెవరిదన్నా పెడతాడు కదా.
ఆ!
రాముడికి పెట్టేటప్పుడు ఎందుకు అలా పెడతాడు?
ఓకే.
రాముడికి పెట్టాడు అలా. తను ఆలోచించుకుంటాడు కదా, ఈ జాతకుడు ఏంటి అసలు, వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేది కూడా ఒకటి ఉంటుంది కదా.
ఆ! అవును.
అయితే ఒక రాముడి జాతకానికి వద్దాం.
హ్మ్.
రాముడి జాతకానికి వద్దాం.
అవును.
మనకి జ్యోతిష్యంలో ఆరు వందల యోగాలు ఉన్నాయండి. సిక్స్ హండ్రెడ్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓహ్! అవునా?
ఆరు వందల యోగాలు ప్రతి మనిషికి ఒక మూడు వందల నాలుగు వందల యోగాలు ఉంటాయి.
అచ్చా!
అందరికీ ఉంటాయి, మీకుంటాయి, నాకుంటాయి. ఎలా ఉంటాయి? మీరు ఒక్క యోగం ఉంటేనే వీళ్ళు టాప్ అవుతుంది అని మీరు అంటుంటారు కదా.
అదే గదా!
నేను అంటున్నా మీకు మూడు వందల యోగాలు ఉన్నాయంట.
అవును.
ఎలా ఉంటాయి?
ఆ!
వీటిని సామాన్య యోగములు అంటారు. అతి సామాన్య యోగాలు, సామాన్య యోగాలు.
అచ్చా! రైట్.
ఎలా ఉంటుందంటే మీకు రెండు కళ్ళు ఉన్నాయి కదా, రెండు కాళ్ళు ఉన్నాయి కదా, చెవులు ఉన్నాయి కదా, మీకు వినపడుతుంది కదా, మీరు చూడగలుగుతున్నారు కదా, మరి యోగాలే కదండి.
హ్మ్.
ఇవి లేని వాళ్ళు లేరా?
ఓహ్! ఎందుకు లేదు.
గుడ్డోళ్ళు ఉన్నారు, మూగోళ్ళు ఉన్నారు, చోటోళ్ళు ఉన్నారు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారు, మెంటల్ రిటార్డెడ్ పీపుల్.
బోలెడు కుంటోళ్ళున్నారు.
సో వాళ్ళందరితో పోలిస్తే మనం బ్లెస్డా కాదా?
అద్భుతంగా.
రెండోది, ఉండడానికి ఇల్లు, తిండి, బట్ట, భార్య, పిల్లలు, సొంతిల్లు, గౌరవ మర్యాదలు, వాహనాలు, ఇవన్నీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మీకున్నాయి, మరి నాకు కూడా ఉన్నాయి కదా, మరి పెద్ద విశేషం ఏముంది?
హ్మ్.
వీటిని సామాన్య యోగాలు. అవేమో అతి సామాన్య యోగాలు, ఇవి సామాన్య యోగాలు.
ఓకే. అచ్చా! ఓకే.
ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాహనం లేని వాళ్ళు ఉన్నారు, తినడానికి తిండి లేని వాళ్ళు ఉన్నారు. సో ఇలా సామాన్య అతి సామాన్య యోగాలు ఉంటాయండి ప్రతి మనిషి.
ఓకే. అవును. అవును.
అలా కాకుండా సుమారు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు ఉత్తమమైన యోగాలు, గజకేసరి యోగం అని, చంద్రమంగళ యోగం అని చెప్పి ఇలా ఇలాంటి ఉత్తమమైనటువంటి యోగాలు కూడా కొన్ని ఉన్నాయి.
ఓకే. అవును. ఓకే.
సో వీటిలలో కూడా ఒకటి రెండు ఉంటే కూడా మనిషి మంచి వెలుగులోకి వస్తాడు, మంచి వెలుగులోకి వస్తాడు.
అచ్చచ్చ!
ఒక ఐదు ఉన్నాయండి, టాప్ ఫైవ్.
ఆ!
వీటిని పంచ మహాపురుష యోగములు అంటారు.
పంచ మహాపురుష యోగాలు. ఓకే.
ఐదు యోగాలు, ఓకేనా?
ఓకే.
మొట్టమొదటి యోగాన్ని హంస యోగము అంటారు. అది బృహస్పతి వల్ల ఏర్పడుతుంది, అంటే గురుగ్రహం వల్ల ఏర్పడుతుంది.
హంస యోగం. ఓహ్! ఓకే.
రెండవ యోగాన్ని శశాయోగము, దాన్ని శశి యోగం అని కూడా పిలుస్తారు.
ఇది కేసీఆర్ గారికుంది గదా!
ఇది కేసీఆర్ గారికి ఉంది. సో ఇది శశాయోగము, శశి యోగం అంటారు.
రైట్. ఆ!
అద్భుతమైనటువంటి ఆకర్షణ ఉంటుంది, మంచి ఆయుష్ ఉంటుంది వీరికి, అఖండమైనటువంటి వాగ్ధాటి ఉంటుంది వీరికి, సభా గౌరవం దొరుకుతుంది శశాయోగ జాతకులు.
ఓకే. ఆ! ఓకే.
సో అదేవిధంగా అది శని వల్ల కలుగుతుంది.
ఓకే.
మూడవ దాన్ని మాలవ్య యోగం అంటారు.
ఓకే.
అది శుక్రుడి వల్ల కలుగుతుంది. అది శుక్రుడి వల్ల కలుగుతుంది.
ఓకే.
అంటే విలాసవంతమైన జీవితం, భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటారు.
ఆహా!
శుక్రుడి వల్ల కలుగుతుంది.
ఈ మాలవ్య యోగం ఈ ఈమెకున్నదండి? మన సీతక్కకుందా?
సీతక్క గారి జాతకంలో లేదండి.
లేదా?
సీతక్క గారి జాతకంలో లేదు.
ఓకే. రైట్. ఓకే.
మాలవ్య యోగం కాదు అది, మాలవ్య యోగం కాదు.
ఆహా! రైట్. ఓకే.
అయితే ఈ ఇది ఇప్పుడు మనం జనరల్గా మాట్లాడుకుంటే ఏంటంటే కొన్ని స్టార్స్లోకి ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. అంటే బాగా లగ్జరియస్గా చాలా హైఫై ఉండేటువంటి వాళ్ళకి ఈ యోగాలు ఉంటాయి అన్నట్టు.
ఓకే. ఓకే. ఆ! ఆ! ఈ అచ్చచ్చ! ఓకే. ఆహా!
ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి గారికి ఉంది, హీరోయిన్స్లలో నయనతార గారికి ఉంది మాలవ్య యోగం.
ఆహా! ఆ! ఆ!
అంటే కొంచెం అన్ని రకాల లగ్జరియస్.
హంసయోగం ఉన్నది ఎవరికి గురుగారు?
చిరంజీవి గారికి ఉంది హంసయోగం.
అచ్చా!
ఫస్ట్ మన మా వరంగల్ ఎంపీ పసునూరు దయాకర్ గారికి ఉంది, పసునూరు దయాకర్ గారికి ఉంది.
ఆ! అవునా? ఓహ్! అబ్బా! ఆయన చాలా గ్రేట్ అండి ఆయన గూడా.
ఆయన రెండోసారి కూడా ఆయన మళ్ళీ ఎంఏ ఎంపీ అయ్యారు మళ్ళీ ఆయన.
ఆ! అసలాయన రాకనే అనూహ్యం గదా! ఆయనకు సీట్ రావడమే.
అంటే అప్పుడు అప్పుడు డిస్కస్ చేసినప్పుడు ముగ్గురు బరిలో ఉండేయండి.
ఆ!
అప్పుడు కీ న్యూస్ అని ఒక న్యూస్ ఛానల్కి అప్పుడు లైవ్ ఇచ్చాను నేను యాక్చువల్గా.
ఆ! ఆ!
ముగ్గురు ఉండే అప్పుడు పోటీలో, గుడిమెల్ల రవికుమార్ గారు ఒకరు, జన్ను జకారియా గారు ఒకరు, పసునూరు దయాకర్ గారు.
ఊ. అవును.
ఈ ముగ్గురు జాతకంలలో వీరి పసునూరు దయాకర్ గారి జాతకంలో హంసయోగం, మిగతా వారి జాతకంలో లేరు.
ఆ! లేదు. ఆ!
సో నేను దయాకర్ గారికి వచ్చే అవకాశం ఎక్కువ ఉందని నేను అప్పుడు కూడా లైవ్లో ఇచ్చాను. నేను నేను లైవ్లో కూడా బిఫోరే చెప్పాను.
అవును. ఆ!
అయితే
కానీ కేసీఆర్ గారు ఆయనకు ప్రకటించలేదు గదా ఫస్ట్.
గుడిమెల్ల రవికుమార్ గారికి ప్రకటించారు.
అవును.
బట్ కొన్ని కారణాల వల్ల అది మళ్ళీ ఆగిపోయి మళ్ళీ తిరిగి మళ్ళీ పసునూరు దయాకర్ గారికి అనౌన్స్ చేశారు కదా.
<clears throat> ఓకే. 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 మీరు ఇలాంటివి చెప్పడంలో సిద్ధహస్తులు.
నా నాలుగవ దాన్ని, మూడవ దాన్ని మాలవ్య యోగం అంటారు.
ఆ! ఆ!
నాలుగవది వచ్చేసి రుచక యోగం అంటారు.
అచ్చా!
రుచక యోగం అది కుజుడి వల్ల సంభవిస్తుంది.
ఓకే. అచ్చచ్చ! ఓకే.
కుజుడి వల్ల, ఓకేనా.
ఓకే.
అంటే రాజకీయమైన పలుకుబడి ఉంటుంది, మంచి టాప్ పొజిషన్స్లో ఉంటారు రుచక యోగ జాతకులు, మంచి వాగ్దాటి ఉంటుంది.
అచ్చా! ఓకే.
సైంటిస్టులు చాలా వరకు కూడా ఈ రుచక యోగ జాతకులే, సైంటిస్టులు చాలా వరకు కూడా.
ఓకే.
సభా గౌరవం కూడా చాలా మంది జ్యోతిష్యులు కూడా ఈ రుచక యోగ జాతకులు ఉంటారు.
అచ్చచ్చ!
ఐదవది భద్రయోగం అండి.
ఓకే.
ఇది బ్రో ఇది బుధుడి వల్ల ఏర్పడుతుంది. ఇది చివరిది భద్రయోగం.
ఓకే. <coughs> ఓకే.
ఒక్కటి ఉంటేనే అదృష్టవంతులు అండి. వేలల్లో లక్షలలో ఒకళ్ళకి వస్తుందండి జనరల్ ఒక్క యోగం.
ఓకే.
అంటే ఐదింట్లో ఒక్కడున్నవాడు అదృష్టవంతుడే.
అచ్చా! ఆ!
రెండు ఉన్నాయనుకోండి వాడు రాజసమానుడు అవుతాడు.
బా!
మూడు ఉన్నాయనుకోండి ఎలా ఉంటాడో నాకు తెలియదు.
ఆ!
ఎందుకంటే నా ఇరవై ఐదు సంవత్సరాల జ్యోతిష్యంలో రెండున్న వాళ్ళనే చూశాను, మూడున్న వాళ్ళని నేను ఇప్పటివరకు పుస్తకంలో చూడలేదు, నా రియల్ లైఫ్లో కూడా చూడలేదు.
ఆ! అచ్చా! ఓకే.
నాలుగున్న వాడు ఎలా ఉంటాడో కూడా నాకు తెలియదు.
అచ్చా!
ఐదు ఉన్నటువంటి వాళ్ళు ఒకే ఒక వ్యక్తి అండి, అతను శ్రీరామచంద్రుడు.
ఆ! అబ్బబ్బ!
అబ్బబ్బబ్బా! ఆ!
అందుకోసమే అందరి మానవులలో ఉత్తమమైనటువంటి వాడిగా తీసుకుంటారు.
ఓహ్!
అందుకోసం వీటిని పంచ మహాపురుష యోగములు అన్నారు. ఆయనకు ఐదు యోగాలు ఉండడం వల్లనే వాటిని పంచమహాపురుష యోగములు అని అన్నారు.
అబ్బా! ఓకే.
సో ఐదు యోగములు ఉన్న ఏకైక వ్యక్తి ఎవరంటే శ్రీరామచంద్రుడు.
ఓహో!
మరి అలాంటి అద్భుతమైనటువంటి యోగ జాతకుడు లోకానికి ఉపయోగపడాలి కానీ నేను భార్య మనం చక్కటి వివాహం చేసుకొని పట్టాభిషేకం చేసుకొని ఇద్దరు పురాణం కానీ మళ్ళా నెక్స్ట్ రాజ్యం వాళ్ళకి అప్పచెప్పిపోతే అతను మహా మహాపురుషుడు ఎలా అవుతాడండి?
ఓకే.
ఆరాధించదగ్గవాడు వాడు ఎలా అవుతాడండి? కాడు కదా.
ఓహోహో!
మీరు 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 ఇప్పుడు మాట వరుసకు అంటూ ఉంటాం, వెనకటి నుంచి కూడా చెప్తూ ఉంటారు రామరాజ్యము అంటారు.
రైట్. రైట్. అవును. అవును.
రామరాజ్యం అంటే ఏంటి?
ఆ!
ఇప్పుడున్నటువంటి జ్యుడిషియల్లో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లలో చాలా వరకు కూడా రాముడు రాసినటువంటి.
ఆ!
ఇప్పుడు జనరల్గా అన్నదమ్ములు ఉన్నారండి, ఆస్తి పంచుకుంటారు.
అవును.
ఆస్తి పంచుకున్నప్పుడు ఏం చేస్తారండి? చిన్నవాడికి ఉత్తరం దిక్కు లేదా ఈశాన్యం దిక్కు తూర్పు దిక్కు ఇస్తారు.
ఆ!
పెద్దవాడికి ఏం చేస్తారు? దక్షిణం దిక్కు కానీ పడమర దిక్కు కానీ ఇస్తారు. ఇది చెప్పింది ఎవరండి? రాముడు చెప్పాడు.
ఆ!
రాముడు తన దగ్గరకు వచ్చినటువంటి ఒక సమస్యను ఈ రకంగా సాల్వ్ చేస్తాడు.
అచ్చచ్చ! ఓహోహో!
ఎందుకంటే ఈశాన్యం దిక్కున పితృదేవతలు ఉంటారు, చిన్నవాడికి వాళ్ళ పితృదేవతల ఆశీర్వచనం ఉండాలి, నువ్వు పెద్దవాడి రా నాన్న, నువ్వు ఏదైనా చేసుకోగలుగుతావు అని చెప్పి ఈశాన్యం దిక్కు, ఈ ఉత్తరం దిక్కు, ఈ తూర్పు దిక్కు ఏమో చిన్నవాడికి ఇచ్చి ఇవి అలా పంచాడు.
ఓకే. ఓకే.
సో అలాంటి ఎన్నో రకాల వందల వేల రకమైనటువంటి ఒక న్యాయపరమైనటువంటి వ్యవస్థను నడిపించగలిగేటువంటి ఎన్నో రకాలైనటువంటి సూత్రాలు రాముడు రాముడు చెప్పాడు. అది రామరాజ్యం అంటే. రామరాజ్యం అంటే ఇప్పుడు ఎప్పుడైనా ఒక ఆలోచన చేశారంటే రామరాజ్యం తెద్దాం, రామరాజ్యం.
అవునండి.
అరే రామరాజ్యం అంటే ఏంటిది?
ఏంటో మనకి <laughs>
అన్ని రకాల కులాలకు, అన్ని రకాల జాతులకు, అన్ని రకాల వారికి సమానమైనటువంటి న్యాయ వ్యవస్థనిస్తూ, అందరినీ గౌరవ మర్యాదలతో చూస్తూ అన్ని చేసుకునేటువంటి వాడు రాముడు.
ఓకే. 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 <clears throat> ఓకే.
అలా అలా చూసుకున్నాడు రాముడు అట్లా ప్రజల్ని. నువ్వు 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 బ్రాహ్మడి కాబట్టి నీకు పెద్దపీట వేసి నీకేదో నీకు సన్మానాలు చేయలే.
ఆ!
బ్రాహ్మడికి ఇచ్చే గౌరవ మర్యాదలు ఇచ్చినా బ్రాహ్మడితో పాటు మిగతా వాళ్ళందరినీ కూడా ఆ రకంగా ఆరాధన అట్లా అట్లా చూసుకున్నాడు.
ఓహ్!
అది రామరాజ్యం.
ఓకే.
కులాలకు మతాలకు అతీతమైనటువంటి ఒక మానవత్వాన్ని చూపెట్టిన వాడు రాముడు కాబట్టి అది రామరాజ్యం అంటే.
<coughs> రైట్. రైట్.
రామరాజ్యం అంటే రామరాజ్యం అంటుంటే రామరాజ్య స్థాపన, ఏ రామరాజ్యం అంటే ఏంటి?
అర్థ
సో మీరు అన్నట్టు వశిష్ఠుడు లోకం కోసం పెట్టాడండి.
అర్థమైంది.
అది లోకం కోసం పెట్టింది. అది వశిష్ఠుడికి తెలియదా? ఆ ఆ ముహూర్తం ఎలా ఉంటుంది, ఆ ముహూర్తం ఎట్లయితుంది ఏందంటే ఆయనకు తెలుసు కదా, ఆయనకు తెలుసు కదా. సో తెలియకుండా ఏం పెట్టాడు కదండి.
అవును.